జ్యోత్స్న కార్తీక్తో మాట్లాడాలి రమ్మని పిలుస్తుంది. ఇక తన దగ్గరికి వచ్చిన కార్తీక్ మనం కాసేపు బావా మరదల్లాగా మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న నేనెప్పుడు నిన్ను బావే అని అనుకుంటాను, నువ్వే నన్ను అలా ఫీల్ అవ్వు అని అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అత్త తప్పు చేసే మనిషి కాదు, తప్పు చేసే వాళ్ళని వేలెత్తి చూపే మనిషి. అలాంటి అత్త తాళి దొంగతనం చేసిందంటే నమ్మలేకపోతున్నాను, తాళి తీయడం వెనక నువ్వే ఉన్నావా అని సూటిగా జ్యోత్స్నను అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ తాళి తెంచాను కాబట్టి తాళిని కూడా నేనే తీశానని అనుకుంటున్నావా, అయినా తాళి తీస్తే నాకేంటి లాభం అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే మరో ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నేనంటే నీకు ఇష్టం, దీపను నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, దాని గురించి నువ్వు చాలా గొడవలు పడ్డావు, అది అగ్రిమెంట్ వరకు వచ్చి ఆగింది. కానీ దీప మీద అదే కాకుండా నీకు ఇంకేదైనా పగున్నట్టుగా నాకు అనిపిస్తుంది, అది నిజమా అబద్ధమా అని జ్యోత్స్నను అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా కంగారు పడిపోతూ మనసులో దీప సుమిత్ర కూతురని బావకు తెలిసి అడిగాడా, లేక తెలియకుండా అడిగాడా, లేక నాకు ఎంతవరకు తెలుసో తెలుసుకోవాలని అడిగాడా అని అనుకుంటూ ఇక పైకి మాత్రం దీప నన్ను చంపాలనుకుంది, మా డాడీని బుల్లెట్తో గాయపరిచింది, మర్చిపోయావా, అదే నా పగ అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అది నిజం కాదని నేను నిరూపిస్తాను. నీకు మరో ప్రశ్న జ్యోత్స్న, అత్తకు మావయ్యకు మధ్యలో నువ్వెందుకు గొడవలు పెడుతున్నావు? ఇది ఒప్పుకొని తీరాల్సిందే, దీపను తరిమేయడానికే ఇలాంటివన్నీ చేస్తున్నావు, దమ్ముంటే ఒప్పుకో అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే అవును అయితే ఏంటి అని ఎదురు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నేనుండగా నువ్వేం చేయలేవు జ్యోత్స్న, నువ్వు మైండ్ గేమ్ ఆడడంలో గోల్డ్ మెడల్ కావచ్చు, కానీ నువ్వు చదివిన కాలేజీలో నేను మాస్టర్ని, అత్తను మావయ్యను ఎలా కలపాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న చాలా పొగరుగా నీతో పెళ్లి విషయంలో చేసిన ఛాలెంజ్లో ఓడిపోయాను, కానీ నా పగ దీపమీదే, అది నీ దాకా తెచ్చుకొని ఇబ్బంది పడద్దు అని అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నేను నా భార్య వేరువేరు కాదు, మేమిద్దరం ఒకటే. దసరా చాలా దూరంలో ఉంది, కానీ ఈసారి నీకు నవరాత్రులు ముందే మొదలవుతాయి. ఒక్కో రాత్రి ఒక్కో అవతారం ఎత్తుతాను, నీకు నిద్ర కూడా పట్టదు. భయంతో పరుగు పెడతావో నా భార్య కాళ్ళ మీదే పడతావో ఛాన్స్ నీకే వదిలేస్తాను. ముందు అత్త మావయ్యని కలుపుతాను, తర్వాత నిన్ను దారిలోకి తీసుకొస్తాను. ఈ పగలు ప్రతీకారాలు నాకొద్దు బాబోయ్ అని తల పట్టుకొని నా కాళ్ళ దగ్గరకు వస్తావు. ఈసారి ఆట అదిరిపోతుంది, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని జ్యోత్స్నతో చెప్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూనే ఆల్ the best బావా అని తనకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.